అందరికీ నమస్తే అండి. కిరణ్ రాయల్ గారి విషయం మన అందరికీ తెలిసిందే. గత రెండు రోజులు బట్టి మీడియాలోని సోషల్ మీడియాలోని పెద్ద రచ్చ జరుగుతుందండి. అయితే కిరణ్ రాయల్ను ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేసుకొచ్చారండి. ఒక పెద్ద ఆవిడ చేత మాట్లాడిపించారు. ఆవిడ ఏమని మాట్లాడిందో వినిపిస్తా. వినిపించే ముందు వీళ్ళు ఒక్కసారి టైటిల్ ఏం పెట్టారు చదివి వినిపిస్తాను చూడండి. మహిళల జీవితాలతో ఆడుకుంటున్న తిరుపతి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు. కామాంధుడు నీచుడైన కిరణ్ రాయల్కి తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ పదవిని పవన్ కళ్యాణ్ ఎలా ఇస్తాడు? ఆడపిల్లలకు మాయమాటలు చెప్పి వారి జీవితాలతో ఆడుకుంటూ వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడేలా వేధిస్తున్న ఈ నీచుడిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి. మహిళల మంచి కోరే వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ వెంటనే జనసేన పార్టీ నుండి కిరణ్ రాయల్ను సస్పెండ్ చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల డిమాండ్. నాకు తెలియక అడుగుతాను, ఇక్కడ కిరణ్ రాయల్ని సమర్థించట్లేదు, కానీ ఇక్కడ ఒక లాస్ట్లో లైన్ రాసుకొచ్చారు చూసారా, మహిళలు మంచి కోరే వ్యక్తి అయితే పవన్ కళ్యాణ్ వెంటనే జనసేన పార్టీ నుండి కిరణ్ రాయల్ను సస్పెండ్ చేయాలి అని చెప్పేసి లైన్ రాసుకొచ్చారు చూసారా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మహిళలు మంచి కోరట్లేదనే కదా అర్థం. గతంలో అంబటి రాంబాబు, సంజన, సుకన్య ఆడియో కాల్స్ మనం అందరం విన్నాం. పార్టీని సస్పెండ్ చేసాడా? పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా మంత్రి పదవి కట్టబెట్టాడు, అవునా? ఆ తర్వాత అవంతి శ్రీనివాస్ అదొక ఆడియో ఏం చేసాడు? సస్పెండ్ చేసాడా? చేయలే. ఇంకొక దరిద్రం ఏంటో చెప్పనా, గోరంట్ల మాధవ్. గోరంట్ల మాధవ్ అయితే ఏకంగా ఇప్పి ఇచ్చేసాడు. రీసెంట్గానే రోజా శ్యామలతో పాటు గోరంట్ల మాధవ్ను కూడా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేసాడు. అలాగే అనంతబాబు ఎమ్మెల్సీ, దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి, ఆయన కూడా మంచి మంచి వీడియోలు మనం అందరం చూసే ఉన్నాం. సస్పెండ్ చేసాడా? చేయలేదు కదా. మరి అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి మహిళలు మంచి కోరే వ్యక్తి కాదనే కదా అర్థం. పైగా ఈవిడ చేత ఏమని మాట్లాడిపోతున్నారో ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేదు. ఈ రోజు జనసేన పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకుడు కిరణ్ రాయల్ మహిళలను లోబరుచుకుని వేధించాడు. ఆ మాటలు కూడా ప్రయత్నం చేశారు. ఏ విధంగా చూడాలి?
కిరణ్ రాయల్ ఇంతకుముందు గతంలో కూడా ఇట్లే చేసినాడు. దాని గురించి నేను మాట్లాడినాను. గతంలో లక్ష్మి గురించే నేను మాట్లాడింది. ఇప్పుడు కిరణ్ రాయల్ చేస్తున్నాడంటే మాకు ఆడవాళ్ళకి ఎవరికి రక్షణ లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉందో, ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడమే తప్పు, ఇన్ఛార్జిగా ఇవ్వడమే తప్పు. కూటమి ప్రభుత్వం అంటే ఒక ఆడవాళ్ళకు రక్షణ ఇవ్వాలా. సనాతన ఏమనంటే నేను పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటాడే.
స్క్రిప్ట్ సరిగా అందట్లేదు పెద్దమ్మకి.
మామకే స్క్రిప్ట్ సరిగా ఎవలా సరిగా మాట్లాడలేకపోతుంది, ఎక్కడి నుంచి ఎక్కడికో ముడిట్టి మాట్లాడేస్తుంది. ఒక్కసారి మహిళల రక్షణ గురించి మాట్లాడే మీరు గోరంట్ల మాధవ్ వీడియో, అలాగే అంటే మహిళ కాబట్టి మిమ్మల్ని మీరు చూడు మీరు చూడని అని చెప్పేసి నేను అన్నా, కానీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు. ఎందుకు ఊరికే వాళ్ళిద్దరి మధ్యన నడిచినంతకాలం బాగానే నడిచింది. వీడియోలు బయటకు వచ్చినాయి, వాళ్ళిద్దరూ ఒప్పందాలు చేసుకున్నారు, సెటిల్మెంట్ చేసుకున్నారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఆవిడ ఒక కోటి ఇరవై లక్షలు ఇచ్చిందని చెప్పేసి ఆవిడ చెప్తుంటే నేను మొత్తం సెటిల్ చేశానని చెప్పేసి కిరణ్ రాయల్ గారు చెప్తున్నారు. జనసేన పార్టీ కూడా రీసెంట్గా ఇందాక ఒక గంట క్రితం అనుకుంటా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి అని కూడా ఆదేశాలు జారీ చేసింది. సరే, సస్పెండ్ చేస్తారా చేయరా అనేది పక్కన పెడితే ఈ కేసు వివరాలు తేలేంత వరకు, ఈ ఇష్యూ తేలేంత వరకు మీరు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనవద్దని చెప్పేసి అని ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళు ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు కదా, గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుపై కానీ, గోరంట్ల మాధవ్పై కానీ, లేదంటే అవంతి శ్రీనివాస్పై కానీ, మన ఎమ్మెల్సీ అనంతబాబుపై కానీ, లేదంటే దువ్వాడ శ్రీనివాస్పై కానీ ఎప్పుడైనా ఇలాంటి చర్యలు తీసుకున్నట్టు విన్నామా? సస్పెండ్ పక్కన పెట్టేస్తే కనీస విచారణ కూడా ఆదేశించలా. అసలు ఏం జరిగిందో ఏంటో పార్టీ తరపు నుంచి ఒక కమిటీ వేద్దాం, నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత పార్టీలో కొనసాగించాలా లేదంటే సస్పెండ్ చేయాలని తర్వాత విషయం. ఫస్ట్ అయితే కమిటీ వేయాలి కదా, కనీసం ఆదేశాలు కూడా జారీ చేయాల. పోగా ఒకసారి కింద చూడండి, ఒకసారి కంచికచర్లలో వైసీపీ కార్యకర్త అతని స్నేహితులు కలిసి ఓ విద్యార్థిని జీవితంలో చెలగాటమాడారు. రేప్ చేసి వీడియోలు తీసి దారుణంగా వేధించారు. కేసు నమోదు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇగో ఈ పనోడు మాట. రేప్ చేసి వీడియోలు తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన నుంచున్న వ్యక్తి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక డెబ్బై ఎనభై శాతం మంది ఉండేది కామందులే, మహిళల సంగతి పక్కన పెట్టేయండి. ఇవాళ వీళ్ళు వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నారు. మీరు పది మందికి పాఠాలు చెప్పే ముందు మొదటగా మీరు ఎంతమంది పైన యాక్షన్ తీసుకున్నారో, ఎంతమందిని పార్టీని సస్పెండ్ చేశారు, మీ పార్టీలో ఇలాంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో వాటి గురించి కూడా మాట్లాడి ఆ తర్వాత మనం ఎదుటోడికి పాఠాలు చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇలాంటి వాటిపైన మీరు అస్సలు మాట్లాడకూడదు. కాలితే చూసారా, ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒకే ఒక్క మహిళ చేత మాట్లాడిపించారు. కానీ ఎవరైనా సరే అంబటి రాంబాబు లేదంటే మిగిలిన నాయకులు కానీ ఎవరైనా సరే కిరణ్ రాయల్ ఇష్యూ గురించి ఎవరైనా మాట్లాడారా? ఇగో ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఎవ్వరు మాట్లాడలా, కేవలం ఒక మహిళ చేత మాట్లాడిపించారు అంతే తప్పితే ఇగో ఆవిడ బాధితురాలు, సరే, ఆవిడ గురించి మనకు అనవసరం, ఏదో నడుస్తుంది కాబట్టి కేవలం ఈవిడ చేతే మాట్లాడిపించారు తప్పితే వైసీపీ పార్టీలో ఇంకా నాయకులు లేరా? చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ చేత ఎందుకు మాట్లాడిపించలేదంటే మాట్లాడితే గిట్లాడితే ఎవరు మాట్లాడాలి? అంబటి రాంబాబు మాట్లాడాలి. అంబటి రాంబాబు మాట్లాడలేడు. ఇంక ఎవడు మాట్లాడినా మీ వెనకాతలు ఉన్నారు కదరా అని చెప్పేసి అని ఎంత పని గడ్డెట్టేస్తారు. కాబట్టి ఇష్యూ వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. తేలిన తర్వాత నిజంగా కిరణ్ రాయల్దే తప్పు ఉందా లేదంటే ఆ మహిళది కూడా తప్పు ఉందా అనేది విచారణలో తేలిద్ది, ఖచ్చితంగా తేలిద్ది, తేలకుండా అయితే ఉండదు కదా. ఎందుకంటే ఇలాంటి వ్యవహారాలన్నీ జరిగినంతసేపు బాగానే జరిగితే తేడా వస్తే గల రోడ్డెక్కి కొట్టుకుంటూ ఉంటారు. వాస్తవాలు ఏంటనేది ఎవరికి తెలియదు, వాళ్ళిద్దరికీ తప్పితే. సో వాటి గురించి మనం మాట్లాడలేం కదా. కాబట్టి ఇలాంటి ఈ వ్యవహారాల గురించి మీరు అస్సలు మాట్లాడకూడదు. మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే మీరు అతిగా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేసేద్దాం, పవన్ కళ్యాణ్ గారు అసలు మహిళల రక్షణ గురించి పట్టించుకోవట్లేదు, మహిళలు మంచి కోరే వ్యక్తి కాదని మాట్లాడితే మీరు కొట్టిన డైలాగులు ఏవైతే ఉన్నాయో ఈ డైలాగులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తింతాయి. పైగా ఇక్కడ ఏమని రాసుకొచ్చారు చూడండి, కామాంధుడు నీచుడైన కిరణ్ రాయల్ను తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ పదవిని పవన్ కళ్యాణ్ ఎలా ఇస్తాడో. మరి గోరంట్ల మాధవ్కి రాష్ట్ర అధికార ప్రతినిధి ఎలా ఇచ్చేసారు నాకు అర్థం కాల. అంబటి రాంబాబుని ఏకంగా మంత్రిని చేసేసారు. కిరణ్ రాయలు కేవలం తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ మాత్రమే, అంబటి రాంబాబుని మంత్రిని చేసేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఎమ్మెల్సీ ఇంకా పదవిలో కొనసాగుతున్నాడు. దువ్వాడ సీను, మీకేమైనా సిగ్గేమైనా అనిపిస్తుందా? ఆ గోరంట్ల మాధవ్ అక్కడ దాకా వద్దు, ఎవడైనా కడుపుకు అన్నం తినోడు ఎవడైనా సరే గోరంట్ల మాధవ్ని పార్టీ అధికార ప్రతినిధిగా నియమింతారా? కానీ నియమించేశాడు. మీరు ఇక్కడికి వచ్చి ఎదుటోడికి పాఠాలు చెప్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను కిరణ్ రాయల్ని ఎక్కడ కూడా సమర్థించట్లా. అది ఏం జరిగింది అనేది వాళ్ళిద్దరికీ తెలుసు. స్టేషన్ వరకు వెళ్ళింది, కేసుల వరకు వెళ్ళింది. కేసులో ఏం తెలుద్ది ఏంటంటే తర్వాత వ్యవహారం పక్కన పెట్టండి. అది మనం ఎలాంటి డైలాగులు కొట్టకూడదు కదా అని అడుగుతున్నా. పోనీ మాట్లాడిపించో బాగానే ఉంది, ఎందుకు మహిళల చేత ఎందుకు మాట్లాడిపించడం? మేము పార్టీలో మగోళ్ళు ఎవరు లేరా? వాళ్ళ చేత విమర్శ చేయించవచ్చు కదా. మళ్ళీ ఇక్కడ కూడా మహిళలు ఎందుకు రెండు తీసుకురావడం అంటే ఓ పని కట్టేస్తారన్న. మహిళలు అయితే ఎవరు ఏం మాట్లాడరులే. అది ఎవడు మాట్లాడినా సరే ముందు మీ పార్టీలో కూడా ఉన్నారు కదా, వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు ఇంకా కనీసం వాళ్ళ పని ఎలాంటి విచారణ కూడా ఆదేశించలేదు కదా. ఇంకా పవన్ కళ్యాణ్ గారు విచారణకు ఆదేశించి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నానని చెప్పి చెప్పారు, ఆదేశాలు జారీ చేశారు. జగన్మోహన్ రెడ్డి అసలు ఆ పని కూడా చేయలేదు కదా. కాబట్టి ఈ వ్యవహారాన్ని ఎక్కడితో ముగించేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. లేదంటే మీరు ఎంత ఎక్కువ గింజుకుంటే అంత జగన్మోహన్ రెడ్డికే డ్యామేజ్, గుర్తుపెట్టుకోవాలి బాగా మీరు అది.